శ్రీ రేంజర్స్ జూనియర్ కాలేజీలో గ్రామీణ ప్రాంతాలకు చెందిన ముగ్గురు విద్యార్థులు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ లాంటి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు ఎంపిక కావడంతో జూనియర్ కాలేజీ రానున్న కాలంలో తిరుగులేని కళాశాలగా నమ్మకం, నాణ్యతతో కూడిన విద్యాశాలగా విద్యార్థుల తల్లిదండ్రులకి భరోసా ఇస్తుంది అని అన్నారు. జిల్లా ఇంటర్మీడియట్ బోర్డు ఉన్నతాధికారి ఎం వినోద్ బాబు స్పష్టం చేశారు. అనకాపల్లి జిల్లా పాత సబ్బవరంలో ఉన్న రేంజర్స్ జూనియర్ కళాశాలలో ఆదివారం మొదటి సంవత్సరం విద్యార్థులు ఫేర్వెల్ డే సెలబ్రేషన్ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన వినోద్ బాబు మాట్లాడుతూ ఈ కళాశాలకు మెయిన్ పిల్లర్ కర్త కర్మ క్రియ కరస్పాండెంట్ పోతల సత్యనారాయణకి బోధన సిబ్బందితో ఒక మంచి టీం ఉందని, వీరంతా కలిసి <clears throat> మేరకల్ సృష్టిస్తున్నారని అన్నారు. త్రివిధ దళాల్లో కొలువు తీరిన అనకాపల్లి జిల్లా చోడవరం దరిజత్తాడ గ్రామానికి చెందిన పిట్ట చైతన్య, చుక్కపల్లికి చెందిన పాతలం మణికుమార్, గౌరీపట్నంకి చెందిన పొలిమేర గౌతమ్ను సన్మానించి అభినందించారు. అనంతరం రేంజర్స్ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ వినోద్ బాబుకి చిరు జ్ఞాపికను అందజేసి ఘనంగా సన్మానించారు. శ్రీనివాస్ ఈ correspondent Pothala Satyanarayana, Srinivas director Tandra Suryaprakash, P D Lagudu Srinu, army మాజీ అధికారి సుబ్రహ్మణ్యం, ఆర్ఎస్ఎస్ నుంచి వర్మ తదితరులు పాల్గొన్నారు. ఆర్ఎస్ఎస్ నుంచి వర్మ తదితరులు పాల్గొన్నారు.
Let us invite our Superintendent of Anakapalli District.
Sir sports చాలా మనకి సపోర్ట్ చేస్తారు. నేను దగ్గర 3 సార్లు స్టేట్కి వెళ్ళాను కాలేజ్ నుంచి. నేషనల్ కూడా సార్ నాకు సపోర్ట్ చేసి అవ్వకపోయినా సార్ ఎడ్యుకేషన్ ప్రాబ్లం అయినా సార్ పంపించారు నన్ను. దానికి సార్ thanks నేను.
సార్స్ అండ్ మేడమ్స్, మాది చీడికాడ మండలం చెట్టుపల్లి గ్రామం. నేను 10th ZPHS school వరాహపురంలో చదివాను. ఇంటర్ రేంజర్స్ తెలుసు కదా, రేంజర్స్ అంటే ఎలా ఉంటుంది.
సారు ఫార్ములాస్ ఫార్ములాస్ అని బుర్ర తింటూ ఉంటారు, కానీ కాంపిటేటివ్కి వెళ్ళినప్పుడు ఏదైనా బేసిక్ మొత్తం థియరీ ఏముండదు అసలు, అంతా ఫార్ములాసే. ఫార్ములాస్ మీద ఆధారపడి ఉంటుంది. మీరు ఫార్ములాస్ నేర్చుకుంటే మాత్రం చాలా బాగా చేయొచ్చు మ్యాథ్స్. సార్ ఫార్ములాస్ ఫార్ములాస్ అంటారు కానీ సార్ని తిట్టుకుంటారు అందరూ, కానీ ఫార్ములాస్ చాలా యూజ్ అవుతాయి తర్వాత. ఏదైనా ఇంటర్ మంచి మార్క్స్ చదివి మార్క్స్ బాగా రావాలి. మీరు గ్రౌండ్కి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతుంటారు. సార్ వచ్చినా చెప్పారు, గ్రౌండ్ హార్డ్ అయిపోతుంది, తెల్ల మార్నింగ్ లేగాలని. గ్రౌండ్ సార్ అప్పుడు మా పీటీకి పెట్టారు వెంకీ సార్ అని. ఆ సార్ దయ వల్ల మేము ఇలా ఇంటర్ రిలీవ్ అయ్యాం. రిలీవ్ అయిన వెంటనే ఆర్మీ జీడీ అండ్ టెక్నికల్ రెండు merit medical and running events అన్నీ క్వాలిఫై అయిపోయి డైరెక్టర్ అయిపోయాం.
నేను చోడవరం మండలం జుత్తాడ గ్రామం నుండి వచ్చాను. నా 10th మా ఊరు హై స్కూల్లో చదివాను. 386 మార్క్స్తో పాస్ అయ్యాను. నెక్స్ట్ ఇయర్ ఇంటర్ ఎక్కడ చదవాలని వెతుకుతూ వెతుకుతూ సార్ మా ఇంటికి వచ్చారు, చాలా మాట్లాడారు. సార్ దగ్గర జాయిన్ అయ్యాను. ఫీజు ఫ్యామిలీగా కొంచెం పూర్ మేము. సార్తో చెప్పడం ద్వారా సార్ మేము చూసుకుంటాం, ఫీజు గురించి ప్రాబ్లం కాదు, కాలేజ్ పేరు పెరగడం ముఖ్యం, చదువుకోవాలని తపనున్న వాళ్ళందరూ కావాలని చెప్పి సార్ తీసుకొచ్చారు ఇక్కడికి. అలాగే బాగా చదువుకున్నాం. ఇంటర్ 2 సంవత్సరాలు పాస్ అయిపోయాం. ఇక్కడ బాగా ప్రాక్టీస్ అయ్యాం. ఇక్కడ జరిగిన అప్పుడు మాకు ఏజ్ రాలేదు, అందువల్ల ఇక్కడ జాబ్ సంపాదించడానికి కుదరలేదు. ఇక్కడ బాగా ప్రాక్టీస్ చేసి next year degree first year join అయ్యాం. జాయిన్ అవ్వగానే ఇక్కడ వచ్చిన ఎక్స్పీరియన్స్తో ఫస్ట్ అటెంప్ట్లోనే జాబ్ వచ్చింది నాకు.
అందులో వచ్చింది, అందులో వచ్చింది.
నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఎయిర్ ఫోర్స్, నేవీ, ఆర్మీ మొత్తం 4 జాబ్లకి అప్లై చేశాను. 4 జాబ్లు కూడా క్వాలిఫై అయిపోయి, 4 ఎగ్జామ్స్ కూడా క్వాలిఫై అయిపోయాను. అయిపోయాయి. మొన్న ఇక్కడికి వచ్చిన రోజే 2 days back navy merit వచ్చింది. ఆ రోజు నా మెరిట్ లిస్ట్ కన్ఫర్మ్ అయిపోయింది. నాకు నెక్స్ట్ మంత్ 12thని రిపోర్టింగ్ టైం వచ్చింది.
Okay, wonderful, congratulation.
Age వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రతి జాబ్కి అప్లై చేస్తూ చాలా తక్కువ టైంలోనే జాబ్ సంపాదించాలని కోరుకుంటున్నాను. ప్రతి దానికి చేయూతగా ఉండి మీకు అన్ని విధాలా సహాయపడతారని కోరుకుంటున్నాను.
మన రేంజర్స్ జూనియర్ కాలేజ్ మీద పేరు తెచ్చడం చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాను. Today is very great. Thank you. Maths very poor అయినప్పుడు కూడా మా దగ్గర గ్రూప్ ఒకటి ఎంపీసీ.
మాది చోడవరం మండలం గౌరీపట్నం. నేను 10th Prasad నికేతన్లో చదివాను, అనకాపల్లి. నెక్స్ట్ ఇక్కడ ఇంటర్ జాయిన్ అయ్యాను, ఎంపీసీ. నేను అన్నీ పూర్ కొంచెం మ్యాథ్సే కాదు. సార్ చాలా బాగా చెప్పారు, ఎస్పీ సార్ మ్యాథ్స్ కూడా.
అలా ఇంటర్ కంప్లీట్ చేశాను మెల్లగా. సార్ ఇచ్చిన కోచింగ్ మీకు ఇక్కడ చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఆబ్జెక్టివ్కి వెళ్ళిన వెంటనే ఇక్కడ నేర్చుకుంటేనే నెక్స్ట్ మీరు ఏదైనా ట్రై చేయడానికి అవుతారు రా. అప్పుడు మాకు ఏజ్ లేదు. అప్పుడు ఇచ్చింది కోచింగ్కి మేము అప్పుడే కొట్టాలి జాబ్, కానీ ఏజ్ లేదు. డిగ్రీ ఫస్ట్ ఇయర్ ఏమై కాలేజ్లో జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన వెంటనే ఆర్మీ టెక్నికల్ జీడీ రెండు అప్లై చేశాను. రెండు క్వాలిఫై అయిన, రెండు రన్నింగ్, రెండు మెడికల్ అయిపోయింది.
నమస్కారం. నా పేరు మద్దిలి వినోద్ బాబు. నేను అనకాపల్లి జిల్లా డిస్ట్రిక్ట్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను, డిఐఈఓగా. సో నా తాలూకా డ్యూటీ ప్రకారం నాకు 146 కాలేజీలు ఉన్నాయి. అందులో గవర్నమెంట్ ఉన్నాయి, తర్వాత ప్రైవేట్ ఉన్నాయి, కేజీబీవీస్ ఉన్నాయి, తర్వాత సోషల్ వెల్ఫేర్లు ఉన్నాయి, హెచ్ ప్లస్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను నా తాలూకా డ్యూటీలో భాగంగా చూస్తూ ఉంటాను. అంటే నా తాలూకా పరిస్థితి ఏంటంటే, నా డ్యూటీ ప్రకారం గవర్నమెంటే కాదు ప్రైవేట్ని కూడా నేను ఎంకరేజ్ చేస్తూ ఉంటాను. అంటే మొత్తానికి విద్యార్థిని ఎంకరేజ్ చేయడం అనేది నా తాలూకు తత్వం. వారు సక్సెస్ఫుల్గా అవ్వాలి, వారు బాగా చదువుకొని రేపు పొద్దున్న మంచి జాబ్స్ సంపాదించాలన్నటువంటి తపనతోనే నేను ఎప్పుడు కూడా ప్రతి విద్యార్థికి కూడా నేను వాళ్ళని యాక్టివ్గా ఉండే విధంగా వాళ్ళకి కోచింగ్ ఇస్తూ ఉంటాను. అంటే ఎవరైతే విద్యార్థికి సక్సెస్ఫుల్గా అయ్యేందుకు, వాళ్ళు సిస్టమేటిక్గా జాబ్స్ పొందేందుకు ఏ కాలేజీ ఏ ప్రిన్సిపల్ సపోర్ట్ చేసినా, అది గవర్నమెంట్ అవ్వచ్చు, ప్రైవేట్ అవ్వచ్చు, సోషల్ వెల్ఫేర్ ఎవరైనా సరే వారిని అభినందించడం నా తాలూకా ధర్మంగా నేను భావిస్తూ ఉంటాను. ఎటువంటి పరిస్థితుల్లో కూడాను విద్యార్థికి ఎడ్యుకేషన్తో పాటుగా బుద్ధిబలంతో పాటుగా మానసిక శక్తి అలాగే వ్యాయామ శక్తి కూడా ఖచ్చితంగా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ప్రతి ప్రిన్సిపల్ గారు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే కొన్ని కాలేజీల్లో అవి కేవలం తెల్లవారు నుంచి సాయంత్రం వరకు కూడా రుద్దడం అనేటువంటి ప్రక్రియ ద్వారా విద్యార్థులకు ఇబ్బంది పెడతా ఉంటారు. అలా కాకుండా వాళ్ళ మానసిక ఒత్తిడి కలిగించకుండా వాళ్ళు చక్కగా వాళ్ళు చదివే విధంగా మనం ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. దానికి ముఖ్యంగా ఏంటంటే తెల్లలో నేనే చదువుకోవడం కాకుండా నా ఫ్రెండ్ కూడా చదివిద్దాం, హెల్ప్ చేద్దాం, అది ఎంసెట్ ఫీజు కడదాం, లేకపోతే ఎగ్జామినేషన్ ఫీజు కడదాం, అలా చిన్న చిన్న సర్వీసెస్ చేసే తత్వం ఆ విద్యార్థులు కలగాలని చెప్పేసి నేను వారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి పిల్లాడు, ప్రతి విద్యార్థి కూడా సక్సెస్ఫుల్ అవ్వాలి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ముగ్గురు విద్యార్థులు కానీ మనం చూసినట్లయితే వీరందరూ ఇదే కాలేజీలో చదివి సక్సెస్ఫుల్ అయ్యారు. వారికి ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ మ్యాథ్స్ లెక్చరర్ గారైనా లేదంటే సత్యనారాయణ గారు అని చెప్పేసి రేంజర్స్ అధినేత ఈయనైనా సరే వాళ్ళు చాలా సర్వీస్ చేస్తారు. వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ పూర్ ఫ్యామిలీ ఆ ఫీజెస్ తగ్గించి వాళ్ళకి అవకాశం ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. అన్నిటికన్నా గొప్ప విషయం, పూర్ ఫ్యామిలీలో ఉన్నటువంటి విద్యార్థులకి చదువుకోవడానికి అవకాశం లేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఈ ప్రిన్సిపాల్స్ ఇలాంటి వ్యక్తులు, అంటే ఇది ఒక సోషల్ సర్వీస్ లాంటిది, ఇలా సర్వీస్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఆ విద్యార్థులకి మంచి జరుగుతుంది. ఈరోజు వీళ్ళందరూ కూడాను మంచి ప్రొఫెషన్లోకి వెళ్ళారు, మంచి ఉద్యోగాలు వచ్చాయంటే ఇవన్నీ కూడా చాలా గొప్ప విషయం. వీళ్ళందరినీ కూడా నేను ప్రత్యేకంగా ఈ రేంజర్స్ అధినేతను కూడా నేను అభినందిస్తున్నాను. అంటే ఈ విద్యార్థుల్ని